హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా జొన్న పిండితో మరియు బియ్యం పిండితో. చూస్తుంటేనే నోట్లో వాటర్ ఊరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, అను కేఆర్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ రెసిపీని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా సులభమైన పద్ధతిలో చూపించాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది మిల్లులో పట్టించిన పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు జొన్న పిండిని తీసుకుంటే మనం ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. ఇది క్రిస్పీనెస్ని యాడ్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు వరకు మెంతి కూరని వీలైనంత సన్నగా తరుక్కొని తీసుకోవాలి. ఆనియన్ తరుగు, పచ్చిమిర్చి తరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీరని కూడా వీలైనంత సన్నగా తరుక్కొని తీసుకుంటే బాగుంటుంది. ఒక వన్ అవర్కి ముందు పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నాను. వన్ అవర్ తర్వాత ఈ విధంగా అయ్యాయి, యాడ్ చేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలని వేయించుకొని ఒక్క దాంట్లో రెండు ముక్కలుగా విడగొట్టుకొని తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని ఈ విధంగా అరిచేతిలోకి తీసుకొని కొంచెం నలుపుకొని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పచ్చిమిర్చిని తరుక్కొని తీసుకున్నాను కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. వాటర్ వేయకన్నా ముందుగానే ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనం యాడ్ చేసిన స్పైసెస్ అన్నీ ఎక్కడ కూడా ముద్దలుగా అవ్వకుండా మొత్తం కలిసిపోతాయి కాబట్టి ముందుగానే ఈ విధంగా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేడి వేడి వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. చల్ల వాటర్ వేస్తే మనకి జొన్న పిండిలో జిగురుదనం అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి మనం ముద్దగా చేసినా విడిపోతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరుగుతున్న వాటర్నే కొద్ది కొద్దిగా వేస్తూ పిండినంతటిని కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకోవాలి. మరి ఎక్కువ కూడా లూజ్గా అవ్వనివ్వకూడదు. ఒకవేళ ఇన్ కేస్ మీకు లూజ్గా అయిందంటే ఇంకొంచెం బియ్యం పిండిని కానీ జొన్న పిండిని కానీ యాడ్ చేసుకోండి. మూతని కవర్ చేసుకొని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, చల్లారిపోయింది. ఇప్పుడు చేత్తో తాకేంత వేడి ఉన్నప్పుడు మనం చేత్తో మంచిగా కలుపుకోవాలి. పిండిని అంతటిని ఒక ముద్దలాగా అయిపోయేంత వరకు కలుపుకోవాలి. పిండి మరీ మనం లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి పిండి అనేది.
ఈ విధంగా కలుపుకొని చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఒక మందపాటి ప్యాన్ని తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. వేయించుకోవడానికి మందపాటి గిన్నెని తీసుకోవడం వల్ల మనకి ప్యాన్కి అతుక్కపోకుండా ఉంటుంది. ఇప్పుడు పిండిలో నుంచి ఒక ముద్దని తీసేసుకొని ప్యాన్లోకి పెట్టేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో చేత్తో ఎడ్జెస్ని కూడా కవర్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని తీసుకోవాలి. మనకి మంచిగా క్రిస్పీగా రావడం కోసం మధ్యలో ఒక హోల్ని కూడా పెట్టుకోవాలి. ఈ హోల్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి స్నాక్స్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈ రెసిపీని చేసుకొని తింటే అబ్బా టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైకి ఈ ప్యాన్ని పెట్టేసుకొని మూతని కవర్ చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ అయ్యే విధంగా మధ్యలో మధ్యలో తెరిచి చూస్తూ మళ్ళీ కవర్ చేస్తూ ఇప్పుడు వేగిన తర్వాత స్పూన్ సహాయంతో టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మూతని కవర్ చేసుకొని కొద్దిసేపు వదిలేయాలి. అదేవిధంగా మనకి మంచిగా కాలేంత వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మన ఛానల్లో ఇంకా ఇలాంటి రెసిపీస్ చాలా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ప్యాన్లో చేయడం కష్టం అనుకున్న వాళ్ళు ఈ విధంగా బటర్ పేపర్ని కానీ ప్లాస్టిక్ కవర్ని కానీ తీసుకొని దానిపైకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ముద్దని పెట్టేసుకొని ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా ఈజీగా అయిపోతాయి. మనం ప్యాన్ ప్యాన్ పైనే డైరెక్ట్గా ప్రెస్ చేసుకోవడం వల్ల ప్యాన్ చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. మళ్ళీ రెండు మూడు గిన్నెలు పడతాయి కాబట్టి ఈ విధంగా ఆ విధంగా కాకుండా ఈ విధంగా కవర్ పైన చేసేసుకొని తీసుకుంటే సులువుగా తీసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. కాబట్టి మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ పద్ధతిని ఫాలో అవుతారని రెండు కూడా పెట్టాను. ఈ విధంగా తీసేసుకొని దీన్ని కూడా కాల్ చేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో ప్రతిరోజు మీ ముందుకి వస్తూనే ఉంటాను. చూస్తుంటేనే నోట్లో వాటర్ ఊరుతున్నాయి, అంత యమ్మీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. స్నాక్గా కానీ బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ చేసుకుని తినేయొచ్చు. ఈజీ రెసిపీ, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి పట్టవు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి.